వినుకొండ స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులకి ఉచిత పాఠ్య పుస్తకాలు, రాత పుస్తకాలు, బ్యాగులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. కళాశాల ప్రిన్సిపల్ టి ప్రభాకర్ రావు అధ్యక్షతన సోమవారం కళాశాలలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులకి కూడా ఇవ్వాలనే మంచి ఉద్దేశంతో ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అనంతరం కళాశాలలో విద్యార్థిని విద్యార్థులు మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని కోరగా వారి సమస్యని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకుని వెళ్తానని అన్నారు. మరొక విద్యార్థిని బొల్లాపల్లి మండలం కనుమల చెరువుకి బస్సు సాయంత్రం పూట ఏర్పాటు చేయాలని కోరగా వెంటనే స్పందించిన శాసనసభ్యులు జీవి డిపో మేనేజర్ కోటేశ్వర నాయక్ తో ఫోన్ లో మాట్లాడి సమస్యను పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నర్సయ్య మాస్టర్ హిందీ మాస్టర్ మనకి వివరిస్తారు.
మన గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారికి ప్రతిభ గల విద్యార్థులు.
విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్పందించారు. కానీ ఐఐటి ఈరోజు గతంలో ఒక్క స్టూడెంట్ వెంటనే లోకేష్ గారు రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న సానుభూతి అంతా ఆ విధంగా, కానీ దానికి జీవో లేదని విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దానివల్ల సీట్ కోల్పోతున్నానని ఒక్క విద్యార్థి, మెరిట్ విద్యార్థి, యువతంతా పట్టుదలగా మీకు మిడ్ డే మీల్స్ వచ్చి ప్రారంభించాం. మీరందరూ ఆశించిన విధంగా మధ్యలో మాయదారి ప్రభుత్వం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కాలేజీ పిల్లలకి కనీసం బుక్స్ ఇవ్వకుండా ఆపేశారు. దోచుకుంటూ ఒక్కటే తెలుసు, కానీ విద్యార్థులకు ఉపయోగపడేటువంటి బుక్స్ ఇచ్చేటువంటి పథకం, మిడ్ డే మీల్స్ పథకాలు అమలు చేయకుండా రద్దు చేశారు, తీసేశారు ఆ పథకాలు. అవునా కాదా? మిడ్ డే మీల్స్ తీసేశాడు కూడా మన కళాశాలకి నా అండదండలు ఉంటాయి, మన గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కానీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, సంవత్సరానికి ఒకసారి యానివర్సరీ పెట్టి చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టాలి. క్రికెట్ కిట్ అయి పంపిస్తాము. 965 మార్క్స్ వచ్చినందుకు వీళ్ళిద్దరికి ఒక్కొక్కరికి 10,000 క్యాష్ రివార్డు ప్రకటిస్తున్నా. ఉన్న లెక్చరర్స్ లోనే ఒకరు పీడీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని పిల్లల్ని చక్కగా ఆడించాలి. మన ప్రిన్సిపల్ గారిని కోరుతున్నా, పిల్లల్ని ఆడించడానికి షేక్ సల్మా ఎంఎల్టీ గ్రూప్ లో 923 మార్క్స్ సాధించి స్టేట్ లో 9th rank సాధించినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలని కోరుకుంటూ, మార్క్స్ వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, స్టేట్ లో మన పేర్లు వినపడాలా, గవర్నమెంట్ కాలేజీలో స్టేట్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంకులు మన కాలేజీకి రావాలని కోరుకుంటూ, అది సాధించిన వాళ్ళకి శివశక్తి ఫౌండేషన్ ద్వారా ప్రత్యేక క్యాష్ రివార్డ్స్ కూడా ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంటర్లో బైపీసీ అమ్మాయికి 9 ఇంటర్మీడియట్ బస్సు పిల్లల కాలేజీ పిల్లలకి బస్సు రాక ఇబ్బంది పడుతున్నారు. కర్మల చెరువు దాకా పెట్టండి, ఈవినింగ్ 5 o'clock నుండి పెట్టండి బస్సు. చెప్పండి, వినుకొండ టౌన్ నుండి కావాలి, వినుకొండ టౌన్ నుండి కాలేజీ పిల్లలు, గవర్నమెంట్ ఇంటర్మీడియట్ పిల్లలు వెళ్ళాలి, తప్పదు. ఇక్కడ నుండి పెట్టండి బస్సు. ఈవినింగ్ 5 o'clock నుండి 2 days లో రెడీ చేసి నాకు చెప్పండి. ఇంపార్టెంట్, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ.
మాటలు ఎమ్మెల్యే గారు కాదు, మన కోసం డిఎం గారితో మాట్లాడి 5 గంటలకి బస్సు ఏర్పాటు చేశారు కణమల చెరువు పోవడానికి. ఒక విద్యార్థి సార్ అందరూ కూడా చప్పట్లు కొట్టండి. చేసినటువంటి తర్వాత సీనియర్ సివిసి టెక్స్ట్ బుక్స్ మరి టెక్స్ట్. Thank you MLA.